నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ప్రియమైన సోనియా గాంధీ గారికి నమస్కారములు. ఇక్కడ మేము క్షేమం, మీరక్కడ క్షేమమేనా? ఏంటి ఎప్పుడో వెనకటి రోజుల్లో పోస్ట్ కార్డు రాసినప్పుడు విషయాలు గుర్తుకొస్తున్నాయా? అవును, హైదరాబాద్లోని నాగోల్ బస్తీ వాసులు ఇప్పుడు అలాగే సోనియా గాంధీకి పోస్ట్ కార్డులు రాస్తున్నారు. బస్తీ వాసులేంటి, సోనియాకు లేఖ ఏంటి అని ఆ వివరాల్లోకి వెళ్దాం, ఒక్కసారి చూద్దాం. తెలంగాణ ఎన్నికల సమయంలో పిసిసి చీఫ్ పదవిలో ఉన్న రేవంత్ రెడ్డి పలు చోట్ల విద్యుత్ బిల్లులపై అనేక రకాల హామీలు ఇచ్చారు. అందులో ముఖ్యంగా 200 యూనిట్ల లోపు కరెంటు బిల్లు వచ్చిన వారికి ఫ్రీ కరెంట్ ఇస్తామన్నారు. ఇంకో అడుగు ముందుకు వేసి ఇప్పటి నుంచి కరెంటు బిల్లులు కట్టవద్దని కూడా కోరారు. అవసరమైతే సోనియా గాంధీ స్వయంగా మీ బిల్లులు కడతారని ఉత్సాహంగా ప్రకటించారు. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో వచ్చింది, 6 గ్యారంటీల అమలుకు కట్టుబడి ఉన్నామని కొత్త పాలకవర్గం ప్రకటించింది. ఇందులో విద్యుత్కు ముందు ప్రాధాన్యత ఇస్తామని కూడా తెలిపారు. కానీ అధికారం చేపట్టిన తరువాత 2 సార్లు కరెంటు బిల్లు వచ్చినా ఫ్రీ కరెంటు జాడ లేదంటూ నాగోల్ బస్తీవాసులు వినూత్న రీతిలో నిరసనకు దిగారు. వచ్చిన కరెంటు బిల్లులతో పాటు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ వీడియో పెన్ డ్రైవ్ లో పెట్టి సోనియాకు లేఖ పంపారు. ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి చెప్పినట్టు తమ కరెంటు బిల్లులు సోనియా గాంధీనే కట్టాలని నాగోల్ బస్తీ వాసులు కోరుతున్నారు. కర్ణాటకలో ఎలాంటి షరతులు లేకుండా 200 యూనిట్ల వరకు గృహ వినియోగదారులందరికీ కరెంటు బిల్లు రద్దు చేశారని, అదేవిధంగా తెలంగాణలోనూ 200 యూనిట్ల వరకు రద్దు చేయాలని కాలనీ వాసులు కోరుతున్నారు. చూద్దాం, సోనియాకు కరెంటు బిల్లులు పంపిస్తే తెలంగాణలో మాఫీ అవుతుందేమో మరి.